ఓమనందపుత్ర సుబ్బారావు వార్లకు జై. శ్రీ మాణిక్యాంబ సమేత అభేద నిర్గుణరెడ్డి సుబ్బారావు వార్లకు జై. గురు తత్వాతీత బ్రహ్మ, గురు వికారరహితో విష్ణువు, గురుదేవో వికారరహితో ఈశ్వర, గురు సాక్షాత్ PARIPURNA బ్రహ్మ తస్మై అశరీర గురువే నమః. ఈ సభను అలంకరించినటువంటి అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, గౌరవాధ్యక్షుల వారికి, సభలో ఉన్నటువంటి గురువులందరికీ కూడా మా ద్వాదశ వందనాలు తెలుపుకుంటూ, సభను అలంకరించిన గురుమాతలు గురువులందరికీ కూడా మా ద్వాదశ వందనాలు తెలుపుకుంటూ, వేళ బ్రహ్మపురి గ్రామం నందు దృక్ష్యాతీత మాణిక్యాలరావు గారి స్వగృహమునందు వారు గురుదేవులైనటువంటి నిర్మలాతీత సుంకర రామారావు వారిలో పాదుకా పూజని వారు ఎంతో భక్తి శ్రద్ధలతో చక్కగా ఉదయం నుంచి మేలుకొలుపులు, గురుగీత పారాయణము, అలాగా నగర సంకీర్తన చేసుకుని వచ్చి చక్కగా జెండా ఆవిష్కరణ పెద్దలచే చక్కగా జరిపించి నిజగురు PUJA అనేది గురువునకు ఆయన ప్రతి సంవత్సరము ఈ యొక్క సిరుకు ద్వాదశి నాడు చక్కగా ఈ కార్తీక మాసంలో ఎంత వర్షాన్ని వస్తున్నప్పటికీ కూడా వేళ ఎంత తుఫాన్ అని చెప్పి రాత్రి వాతావరణం 2 సార్లు జడిపైనప్పటికీ కూడా ఆయన చక్కగా జరుగుతుంది ఆయన పర్లేదు అని ఒక మనోధైర్యాన్ని వారు చక్కగా ఉన్నారు. కానీ వానదేవుడికి మాత్రం ఊర్లేదు, అంటే ఆ భ్రాంతి తొలగిపోయింది ఆయనకి. అయితే ఇక్కడ అచల సాంప్రదాయకులు అందరూ కూడా మరి భ్రాంతిలో ఉన్నారా, భ్రాంతి రహితులై ఉన్నారా అనేది తెలుసుకున్నట్టయితే ఈ భ్రాంతి రహిత సిద్ధాంతం అనేది శివరామ దీక్షితుల వారి యొక్క సాంప్రదాయమైన విధానంలోనే రాద్ధాంతాన్ని సిద్ధాంతంగా చక్కగా చేసి 3 వాక్యాలను సూత్రాలుగా ద్వాదశి, షోడశి, పంచదశి అనే 3 వాక్యాలని కూడా ఈ యొక్క సిద్ధాంతానికి సూత్రాలుగా గురువు ద్వారాగా శిష్యుడికి తెలియపరిచి భ్రాంతిరహిత సిద్ధాంతాన్ని ఏ రకముగా శిష్యుడి యొక్క పరితాపాన్ని గురువు BHODHA ద్వారాగా, గురువు చెప్పే BHODHA ద్వారాగా నివృత్తం చేసుకోవాలనేది ఈ సిద్ధాంతం యొక్క ముఖ్య విషయం. అయితే ఈ సిద్ధాంతంలో బోధక బందోబస్తుగా కృష్ణప్రభు వారు, భాగవత కృష్ణప్రభు వారు, శ్రీకృష్ణుడు కాదు, భాగవత కృష్ణప్రభు వారు 292 కందర్థాలని మనకి 21 అధ్యాయముగా, గ్రంథ సమాప్తి అనేది 22వ అధ్యాయంగా ఆ యొక్క లక్షణాలుగా చెప్పారు. ఎంచేతంటే సభ విజ్ఞాపయాన్ని, గురు శిష్య అన్యోన్య దర్శనమని, అచల లక్షణమని, పరిపూర్ణమని, ఎరుక లక్షణమని, మరి ఎరుకోత్పత్తి, ఇన్ని రకాలుగా చక్కగా లక్షణాలను చక్కగా పొందుపరిచారు. అయితే అచల లక్షణానికి మరి PARIPURNA కందర్థాలకి వ్యత్యాసం తేడా చూపించారు. అయితే ప్రతి కందర్థమునందు కూడా ఒక తాళం చెయ్య లేకపోతే ఆ తలుపు ఎలా రాదో అలాగా ఈ మూడు వాక్యాల్ని సూత్రాలుగా తీసుకొని ఆ తాళం నీకు నీవు తీసుకోవాలి. గురువు మనకు ఉపదేశం ఇచ్చి మూడు వాక్యాలు చెప్పి సౌత్ చేసే వరకే గురువు, అక్కడి నుంచి నీ ప్రయత్నం చేయాలి. నాకు గురువు చెప్పలేదు అంటే నీ యొక్క అశ్రద్ధ. మరి ఆ అశ్రద్ధాన్ని మనం తొలగదోసుకుని చక్కగా ఈ విధానాన్ని మనం తెలుసుకోవాలి. అందుకే మన మూల గ్రంథములైనటువంటి దీక్షితీయము, సిద్ధాంత శిరోమణి శిఖామణి, పండితారాధ్య పండిత శివానంద స్వామి వారు సిద్ధాంత శిరోమణి శిఖామణి, దాంట్లో కూడా చక్కగా 43 ప్రకరణాలు చక్కగా రాశారు. అయితే పరిణామవాదులకి అచల పరిపూర్ణమైనటువంటి PARIPURNA బోధకి యొక్క వ్యత్యాసం తెలుసుకోగలిగితే ఈ BHODHA సునాయాసంగా చక్కగా విడుతుంది. ఎందుచేతంటే పరిణామవాదులందరూ కూడా సాంఖ్యతారక అమనస్కాలను విచారణ చేసి ఈ దేహం యొక్క విచారణ, ఈ దేహం ఎలా వచ్చింది అన్నప్పుడు బ్రహ్మను అవ్యక్తం అవ్యక్తం మహత్వం మహత్వం మహదాంకారం మహదాంకారం పంచతన్మాత్ర పంచతన్మాత్రం పంచభూతాన్ని పంచభూత అఖిలం జగత్ అని చెప్పి పరిణామవాదులు ఈ రకంగా ఈ దేహము ఇలా వచ్చింది నాయన అని పరిణామవాదులు మనకి చెప్పి ఉన్నారు. దాన్ని పుచ్చుకుని మనం ఈ యొక్క దేహాన్ని విచారించి 96 తత్వాలని, ఈ నర ప్రమాణాన్ని అంతటినీ కూడా విచారణ చేసి ఆకాశతత్వమైన అంతరేంద్రియములు, జ్ఞానేంద్రియములు, విషయేంద్రియములు, కర్మేంద్రియములు ఎన్నటినీ కూడా విచారణ చేసిన తర్వాత PARIPURNA బోధకు వెళితే మంచిదని పండితారాజు పండిత శివానంద స్వామి అన్నారు. సాంఖ్యతారక అమనస్క విచారణ చేస్తే చెరుకు చెట్టుకు పండు పూసినట్టుగా ఉంటుందని చెప్పారు. అయితే ఇక్కడ అచల సాంప్రదాయం వచ్చేసరికి ఈ యొక్క నిరాకార పరబ్రహ్మం నందు ఈ ప్రత్యేగాత్మ అనేది పుట్టనే లేదు అని చక్కగా మనకి పండితరాజ పండిత శివానంద స్వామి తొలి ప్రాకరణలో చక్కగా చెప్పుకొచ్చారు. అయితే అభ్యాసము అభ్యాసాతీతము, ఆరూఢము ఆరూఢాతీతము. మరి అభ్యాసంలో శిష్యుడికి గురువర పరిపూర్ణంబన ఎరుకని విరెండెట్టి ఎరుకోద్భవం ఎందు ఎరుకు జన చోటేది ఎరుక నేను ఎట్లా విడిచేది ఎరిగించమన్ను, అట్లే గురుడు ఎరిగించు నన్ను. శరణాధూళిని రెండు కర్మల గుని తన శిరమున ధరించి శరణాన్ని ఆ శిష్యుడు ఎరిగించమని అన్నారు. అంటే పరిపూర్ణం మన సాంఖ్యాన్ని విచారించి ఉన్న శిష్యుడికి అడిగారు, నాయన ఉపదేశము తీసుకున్న తరువాత నాలుగు అవస్థలు కానీ, నాలుగు అభిమానాలు కానీ, నాలుగు శరీరాలు కానీ కానిటువంటిది రా నాయన పరిపూర్ణము. అయితే మునుగుచ్చడానికి సందు లేకుండా అంతటా నిండి నిబిడీకృతమై ఉన్నదని చెప్పారు కదా. అంతా నిండి నిబిడీకృతమై ఉన్న పరిపూర్ణాన్ని ఆ యొక్క గురు సంజ్ఞ ద్వారాగానే, గురువు యొక్క సంజ్ఞ లేకపోతే ఈ యొక్క PARIPURNA బోధకి ఎవ్వరు అసాధ్యము, అసాధ్యము, అసాధ్యము. సంజ్ఞ చేసినప్పుడు ఆ సంజ్ఞ ప్రకారం ఏదైతే ద్వాదశి షోడశిని ఎలాగైతే గురువు గారు చెప్తున్నారు, ఎలాగైతే గురువు గారి యొక్క కనురెప్ప ఎటు ఎటు మళ్ళుతుంది, ఆ యొక్క సంజ్ఞ గ్రహించిన నాడే ఆ శిష్యుడు తరించగలడు. మరి తరించలేనప్పుడు బయలు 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 అని చెప్పి తాను పలుకికే పలుకికి అయ్యాడే తప్ప, పూత బయలునే చూస్తున్నాడే తప్ప పూర్తి విచారణలో ఎరుక లేదనే సంగతి తెలియబట్టల్లా. ఏం చేతంటే అక్కడ చెప్పింది ఇక్కడ చెప్పుకోవటము, విచారణ చేసుకోలేకపోవటము, ఏదో చిన్న లోపం జరుగుతుంది. అందుకే అధ్యక్షుల వారు, ఉపాధ్యక్షుల వారు, గౌరవాధ్యక్షుల వారు ఎవరెవరు ఏ యొక్క విషయాన్ని చెప్పారు అనేది చిన్న చిన్నగా ఒక పేపర్ వాడు చిన్న చిన్న అక్షరాలతో రాజకీయ నాయకులు చేసిన వాగ్దానాలన్నింటి రాసుకుని దాన్ని పెద్దగా పేపర్లో రాస్తాడు. అలాగే గురువుగారు చెప్పిన వాక్యాన్ని చిన్న చిన్న పెన్ను పుస్తకం లాంటి దగ్గర పెట్టుకుని చిన్న చిన్న వాక్యాల ద్వారాగా ఆ యొక్క విచారణకి మనం ప్రయత్నం చేసినట్టయితే కొంత సులువుగా గురు బోధల ద్వారా మంచి విషయాన్ని గ్రహించగలుగుతున్నాం. ఎంచేతంటే గురు సేవ లేనిదే ఈ PARIPURNA సిద్ధాంతానికి పనికిరాదు. గురుసేవే గురుసేవే సత్యాంగత్యమే గురుసేవ. నిత్యము గురుసేవలో ఉండాలి. ఎలా ఉండాలి? ఏ పని చేసుకున్నప్పటికీ కూడా గురువుగారు ఇచ్చే వాక్యాన్ని విచారిస్తూ విచారిస్తూ ఈ యొక్క బోధలో ఉన్న రహస్యాన్ని తెలుసుకోవాలి. అయితే ఎరుకన ఇవి రెండెట్టివి అన్నారు. అక్కడ ఎరుకంటే ఏమిటి అన్నప్పుడు ఇక్కడ పరిణామవాదులను తీసుకున్నట్టయితే 4 మహావాక్యాల నుంచి 4 వేదాలు 4 మహావాక్యాల నుంచి వచ్చాయి. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. ఈ 4 వేదాల నుంచి కూడా అహం బ్రహ్మాస్మి, తత్వమస్యాది బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ అనేవి చక్కగా విచారణ చేసి నేను బ్రహ్మం నైతిని అనే అక్కడికొచ్చి నిలబడి నేనే బ్రహ్మమును, నేను బ్రహ్మం నైతిని, నేను బ్రహ్మం తెలుసుకున్నాను, నేను ఆత్మ నైతిని అనే విధానంలో పరిణామవాది యొక్క బోధ అక్కడతో ఉండిపోయింది. ఆత్మాతీతం కేవలాత్మ దేహో నాస్తి కదాచన అస్తి నాస్తి కోవేద నిర్ణయం నాస్తి సర్వదా అని శివరామ దీక్షితుల వారు ఆత్మకి అతీతమైనటువంటి ఈ PARIPURNA బోధను చక్కగా ఈ 3 వాక్యాల ద్వారాగా అందించారు. అయితే పరిణామవాదులు ఈ యొక్క నేననే బ్రహ్మాన్నే నిలబెట్టి సకలాన్ని ఇదే సృష్టి చేస్తుంది అని చెప్పి ఆయన పరిణామవాదులు చెప్పారు. శంకరాచార్యులు అవనండి, మధ్వాచార్యులు అవనండి, రామాంజనేయుల వారు అవనండి. అయినప్పటికీ కూడా శివరామ దీక్షితుల వారు ఇంకొంచెం ఎదరికి విచారణ చేసి, నాయన ఒకప్పుడు ఇది నశింపబడుతుంది, శాశ్వతమైంది కాదు అని పూర్తిగా విచారణ చేసి అప్పుడు PARIPURNA బోధ యొక్క విషయాన్ని చక్కగా గురువులు శిష్యులకు అందించే విధంగా చక్కగా 43 ప్రకరణాల్లోని కూడా చక్కగా పొందుపరిచారు. ఎందుచేతంటే ఒక్క అయ్యా ఒక పదం అయ్యా, అహంకార నిరసన ప్రకరణ అని ఉంది. ఇక్కడ ఏం చేస్తున్నాం? అహంకార కుల నిరసన ప్రకరణ అని చదువుకోగలుగుతున్నాం. అహంకార నిరసన ప్రకరణ, అహంకారకుల నిరసన ప్రకరణ అంటే అహంకారకులు ఎవరు? ఈ నేననే బ్రహ్మం దగ్గర నిలబడిన వాళ్ళే అహంకారకులని మన సిద్ధాంతమైనటువంటి గ్రంథం మూల గ్రంథం చెప్పబడుతుంది. మరి చక్కగా అందరూ కూడా పెద్దలు చెప్పే వాక్యాలను చక్కగా శోధించుకుంటూ మరి మాకు ఈ పెద్దలు ఇంత అవకాశం ఇచ్చినందుకు వారందరికీ కూడా మా ద్వాదశ వందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. జై సద్గురు మహారాజ్కి.